ఏడు నియోజకవర్గాల మీడియా సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా రెస్పెక్ట్ చేస్తూ, తప్పకుండా నాకు ఓటేసిన ప్రజలకు నాకు ఓటేసిన ప్రజలకు ప్రతి ఒక్కరికి, నాకు ఓటేసిన ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు నాకు ఓటేసిన ప్రజలకు వారికి పార్లమెంటు మొత్తం ఏడు నియోజకవర్గాల్లో పాదాభివందనాలు. ముఖ్యంగా దానితోని పాటు రాష్ట్రాల్లో తొంభై ఎలక్షన్ తొంభై పార్లమెంట్ నియోజకవర్గాల ఎలక్షన్ అయినా ప్రజలకు కూడా ధన్యవాదాలు. అదే కాకుండా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు వారు చేస్తున్న కృషి కాంగ్రెస్ పార్టీలో ఈ దేశమే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా తిరిగి ఆయన చేస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు.
నీకేం అడ్డురాను.
అలాగనే రాహుల్ గాంధీ గారు సక్సెస్ఫుల్ అవుతున్నారు.
ఈయన అదే పని మీద ఉన్నాడు.
ఇండియన్ కూటమి వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ రాష్ట్రంలో ఎంప్లాయ్మెంట్ కానీ, రైతుల పట్ల కానీ, ఎరువుల పట్ల కానీ, గిట్టుబాటు ధరల పట్ల కానీ మేము ఇచ్చిన అన్ని గ్యారెంటీలు తప్పకుండా సక్సెస్ చేస్తాం, చేసి తీరుతాం. ముఖ్యంగా దాని తర్వాత పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు.
సార్, ఇప్పుడు ఇప్పుడు పార్లమెంట్లో ఇప్పుడు ఇక్కడ మీరు పోటీ అభ్యర్థులుగా ఉన్నారు కదా, ఎలా గెలుపు మీద చేస్తున్నారు?
నాకు
ఎట్లా ఉంది మీకు ప్రజల నాడిని మీరు ఏ విధంగా భావించుకున్నారు?
నాకు ప్రజలే గెలిపి ప్రజలే గెలిపిస్తారు.
అంటే మీరు గెలిపి ఆ, అంటే సుమారు మీకు ఏమ మీకు ఎట్లా ఉంది అంటారు?
నాకు మెజార్టీ నేనేట జర.